చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీ సహా పలువురు కేంద్ర మంత్రులు, సీఎంలు హాజరు కానున్నారు. ఈ నేపథ్యంలో ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు గన్నవరం విమానాశ్రయానికి వెళ్లే హైవేపై రాకపోకలు నిలిచిపోనున్నాయి. 12వ తేదీ ఉదయం విమానాల్లో వెళ్లే ప్రయాణికులంతా ముందుగానే విమానాశ్రయం చేరుకోవాలని విమానాశ్రయ డైరెక్టర్ లక్ష్మీకాంతరెడ్డి సూచించారు. ప్రయాణికుల విమానాలేవీ రద్దు చేయలేదని, అన్నీ యథాతథంగా నడుస్తాయని తెలిపారు.
Vijayawada international airport flight operations గురించి ఒక చిన్న విన్నపం చేయాలనుకుంటున్నాను. 12వ తారీఖు రేపు ఫంక్షన్ వల్ల కొన్ని ట్రాఫిక్ ఆంక్షలు ఉండవచ్చని పోలీసులు చెప్పిన విషయాన్ని చెప్పదలుచుకున్నాను. ప్యాసింజర్స్ are advised, కొంచెం ముందే వచ్చి ఎయిర్పోర్ట్లో ఉండగలిగితే, విఐపి మూమెంట్ స్టార్ట్ అవ్వకముందే రాగలిగితే వాళ్ళు ఫ్లైట్ క్యాచ్ చేసి వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, విజయవాడ నుంచి వచ్చే ప్యాసింజర్స్కి ఆ నేషనల్ హైవే నుంచి కాకుండా కంకిపాడు, కేసరపల్లి, అజ్జంపూడి రూట్లో బ్యాక్ సైడ్ ఒక రూటు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. ఆ రూట్లో రాగలిగిన వాళ్ళు ఆ రూట్లో వస్తే ట్రాఫిక్ ఆంక్షలకు అడ్డు లేకుండా వచ్చి ఎయిర్పోర్ట్కి జాయిన్ అవ్వచ్చు అని చెప్పడం జరిగింది. ఫ్లైట్ మూమెంట్స్ అయితే ఏవి క్యాన్సిల్ అవ్వట్లేదండి రేపు.